హలో గైస్, నమస్తే అందరికీ. ఇది మన first flight journey video అనమాట. సో వీడియో అందరితో షేర్ చేసుకోవాలని అయితే నేను వీడియో అయితే స్టార్ట్ చేసినాను అనమాట. సో మనం బెంగళూరు టు హైదరాబాద్ ట్రిప్ అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా పొద్దు పొద్దున్న ఐదు గంటలకు అట్లా క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్ అయితే వచ్చేసింది. మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. ఓరు నాయన ఏంద్రా బాబు ఈ అందాలని అయితే నేనైతే మురిసిపోయినాను అనమాట. ఎందుకురా మురిసిపోయినాను అనేది అయితే ఇది ఫస్ట్ టైం కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్లో అంత సంతోషం అయితే వేసింది అనమాట. ఇంకా చూసుకుంటే వ్యూ చూడండి ఎంత సూపర్గా ఉన్నదో. ఇక్కడ హై లెవెల్ సెక్యూరిటీ అయితే ఉంటారు. ఇంకా మనకి ఎంటర్ అవ్వగానే బోర్డింగ్ పాస్ తీసుకునే దానికి అయితే ఇక్కడ సిస్టమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మనం లేట్ చేయకుండా ఇంకా మా వాడైతే అన్నీ తెలుసు కాబట్టి వాడికి వాడైతే అందరికీ బోర్డింగ్ పాస్లు అయితే తీర్చేసినాడు అనమాట. తీసుకుని అయితే ఇంక మనం నెక్స్ట్ లోపలికి అయితే వెళ్ళబోతాము. సో మీరు ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా మనకి మన ఫ్లాగ్ అయితే చూపిస్తా చూసేయండి, సూపర్గా అయితే ఉన్నదన్నమాట. సో నాకైతే ఇది బాగా నచ్చింది. ఇంకా లోపల కూడా సేమ్ ఇలాగే మన ఇండియా ఫ్లాగ్ లాంటి ఫ్లవర్స్ అండ్ అలాగే దాని పక్కనే వచ్చి వైన్ షాప్ అనమాట. ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చి కాస్ట్లు ఎక్కువ ఎక్కువ ఉంటాయి అనమాట. దాని పక్కనే చూడండి మన ఇండియన్ టైప్లో టిఫిన్ ఐటమ్స్ అనమాట. ఇవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత వచ్చి ఫస్ట్ చెకింగ్ ఇది లోపలికి. సో మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. లోపల చూసినారంటే పిచ్చ పిచ్చ లెవెల్లో ఉన్నదన్నమాట. సో నాకైతే ఇది బాగా నచ్చింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అందరూ వచ్చి వెళ్ళే వాళ్ళకైతే ఆ ఫీల్ అయితే తెలియదేమో. సో నేను కొత్తగా వచ్చినాను కాబట్టి నాకైతే కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట. మీరు కనుక ఇంకా మన ఛానల్లో వీడియోస్ చూడాలనుకుంటే ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూసి నచ్చినట్లయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసేయండి. సో నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది అయితే నేను వీడియోలో అయితే మీకు చెప్తాను. లాస్ట్ వరకు వీడియో చూసేయండి. మేము టికెట్ బుక్ చేయడానికి ఏమేమి అవసరాలు పడినాం అనేది అయితే మీకు చెప్పేస్తాను. నేను చెప్పింది విన్నారు కదా. సో మనకైతే ఇక్కడ వచ్చే ఏంద్రా అంటే ఏ గేట్లో వెళ్ళాలి, ఏ వేలో వెళ్ళాలి అనేది అయితే మనకైతే దాంట్లో అయితే ఉంటుంది అనమాట. సో దాని ప్రకారం అయితే వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూసినారు కదా ఫుల్ రష్గా ఉంది. ఇక్కడ ఏం రా జరుగుతుందంటే మనం తీసుకెళ్లే బ్యాగ్స్, లగేజెస్ అండ్ అలాగే మన మొబైల్స్ కానీ ప్రతి ఒక్కటైతే ఇక్కడ స్కాన్ చేసి అయితే పంపిస్తారనమాట. ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. దీని లోపలికి వెళ్ళినామంటే మనకి వేరే లెవెల్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్. సో ఇదే అనమాట. ఇక్కడ వచ్చి మన టికెట్ అయితే స్కాన్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో జరుగుతున్నది అంతా వెరిఫికేషన్ అనమాట. సో మన బ్యాగ్ లో ఉండేవి, మన పర్సులు, మొత్తం మొబైల్స్, ఐరన్ ప్రతి ఒక్కటి చెక్ చేసి అయితే లోపలికి అయితే పంపిస్తారనమాట. ఆ తర్వాతే మనం అయితే లోపలికి ఎంటర్ అవ్వాలి. ఇంక లోపలికి అయితే వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మీరే వీడియోలో అయితే చూసేయండి. వీడియో కంటిన్యూగా ఫుల్గా అయితే చూసేయండి, ఇంకా చాలా వీడియో అయితే ఉంటుంది. వచ్చేసినాం మొత్తానికి అయితే మనం మన ప్లేస్కి అయితే వచ్చేసినాం అనమాట. సో అక్కడ బస్సు వెళ్తాం చూసినారా, అలాంటి బస్సులోనే వెళ్ళబోతాం మనం కూడా. నే మేమేమనుకున్నాం అంటే డైరెక్ట్ ఫ్లైట్ లోకే ఇక్కడ గూడ్స్ వే ఉంటుంది, దాంట్లో అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుందేమో అనుకున్నాము. సో అట్లా లేకుండా ఇదే ఎంత ఇంకా ఫైనల్ గా మనం అయితే అక్కడ టికెట్స్ మొత్తం స్కాన్ చేసుకుని ఫైనల్ గా అయితే ఇంకా మనం ఎయిర్పోర్ట్లోకి అయితే అంటే ఫ్లైట్ ఎక్కే చోటుకైతే మనం అడుగు పెట్టబోతాం అనమాట. ఇప్పుడు అక్కడ వెయిట్ చేస్తామని చూసినారా, అలాంటి బస్సులోనే మనం అంతా వెళ్ళబోతాము. సో ఇంకా బస్ journey కూడా చేస్తాం అనమాట. ఇంకా అలాగే వీడియో చూసినారంటే నెక్స్ట్ ఫ్లైట్లో ఎక్కినాకైతే మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు కనుక చూసినారంటే ఇక్కడ ఫ్లైట్ అయితే టేకాఫ్ అవుతా ఉంటది. ఇంత దగ్గరలో నుండి చూడడం నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరూ మంచిగా అయితే ఇక్కడ సూట్లు బూట్లు వేసుకొని అయితే వస్తారు. మనం అయితే ఒక యూనిఫామ్ లెవెల్లో ఫాలో అయ్యి వచ్చేసినాం అనమాట. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది, అందరూ ఒకేలాగా అయితే వేసుకున్నాము. సో నాకైతే ఇది కొంచెం బాగా అనిపించింది. అందరూ సూట్లు బూట్లు వేసుకుని ఉంటే మేము మాత్రం బిగర్ లాగా ఒకే షర్ట్ యూనిఫామ్ లాగా అయితే వచ్చేసినాం అనమాట. సో అయినా మాకైతే ఆ ఫీల్ బాగుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాము ఎట్లా ఉంటుంది, ఏంది లోపల ఏం కథ అనేది. సో వీళ్ళ ఆనందం అయితే మనం పట్టలేకపోతున్నాము. సో ఎయిర్ హోస్టర్స్ చూసినా కదా, welcome sir welcome sir అంటా ఉన్నారు.
పాతకాలంలో వాళ్ళకి ఎర్ర బస్సులు ఎక్కినప్పుడు ఏ ఫీల్ ఉండిందో తెలియదు, కానీ మాకైతే మాత్రం ఫ్లైట్ ఎక్కినప్పుడు మాత్రం భయంకరమైన ఫీల్ అయితే కలిగింది అనమాట. ఆ ఫీల్ ఏంటంటే ఫస్ట్ టైం ఫ్లైట్ లో పోయి ఇట్లా మనతో సీట్లో కూర్చొని ఉంటే కొంచెం హ్యాపీ అనిపించింది. సో ఆ తర్వాత అయితే ఇంకా వ్యూ అయితే చూడండి, మనకి flight takeoff అయ్యేటప్పుడు ఆ చూడండి ఇప్పుడు అక్కడ టేక్ ఆఫ్ అవుతుంది కదా, సేమ్ అదేలాగైతే మనం కూడా అవబోతాం అనమాట. సో టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంటుంది ఏందనేది వీడియో ద్వారా అయితే మీకు చూపించేస్తాను.
ఇంకా నేను ఈ వారు కూర్చొని ఉంటే మా వాడు లెవెన్ ఏలో కూర్చొని ఉన్నాడు, వాడికి ఆ సీట్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట.
ఇంకా మనం ఎక్కిన ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవడానికి అయితే ప్లేస్మెంట్స్ అయితే రెడీగా అయితే వెళ్ళి చూస్తూ ఉన్నారు అనమాట. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ గాల్లోనే ఇంకా వీడియో.
आपकी कुर्सी के ऊपर लगे पैनल से अपने आप नीचे आ जाएंगे। आप अपनी कुर्सी पर बैठे रहें और ऑक्सीजन का प्रवाह शुरू करने के लिए ऐसे अपनी ओर खींचें और नाक और मुंह ढककर सांस लेते रहें। दूसरों की सहायता करने से।
ఇంతసేపు మనం ఆడ ఎయిర్ హోస్టర్ ఏం చేసిందో చూసినాం కదా, నేనైతే వాళ్ళనైతే పట్టించుకోనే లేదు, ఇంక ఈ కిటికీ వైపే చూసుకుంటా ఉండి కూర్చున్నాను అనమాట. వాళ్ళు ఏం రా చేస్తున్నారు అని చూస్తే వాళ్ళు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నారు. ఒక flight takeoff అయినాక మనకి ఏదైనా ఎమర్జెన్సీ అది ఇది అయితే ఎట్లా ఏం చేయాలా అనేది అయితే వాళ్ళు చెప్పుకుంటా ఉంటే నేనైతే వాళ్ళని పట్టించుకోనే లేదు, నా పని ఏందో నాది. ఆ తర్వాత చూస్తే వాళ్ళు చెప్తా ఉంటే మళ్ళీ కొంచెం జస్ట్ కొంచెం అయితే క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా రన్వేలో అయితే మన ఫ్లైట్ అయితే బయలుదేరేసింది. పొజిషన్కి వచ్చి రన్వేలో పోయేటప్పుడు మాత్రం వేరే లెవెల్లో ఉంటది, భయంకరమైన స్పీడ్ అయితే వెళ్తుంది అనమాట. ఇంకా గాలి ఎగిరేటప్పుడు వీల్ ఫీల్ ఎట్లా ఉంటుందో చూద్దాం అనేసి వీళ్ళనైతే వీడియో తీద్దాం అని చేస్తే అంతలోపే ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోయింది. ఇంక ఏ మూమెంటే కదా మనకు కావాల్సిన వీడియో అనేసి మళ్ళీ కెమెరా బయటకి అయితే తిప్పేసిన అనమాట. మనం ఫస్ట్ ఒక లెవెల్కి అయితే వెళ్తాము, కొంచెం హైట్కి అయితే ఎత్తుకొని వెళ్తారనమాట. ఆ తర్వాత ఇంకాస్త హైట్కి, ఆ తర్వాత మళ్ళీ ఇంకాస్త హైట్కి అయితే తీసుకెళ్తారు. మన ఎడిటింగ్స్లో చూస్తాం చూడండి ఏఐ ఇట్లాంటివి, సో ఆ విధంగా అయితే అనిపించింది అనమాట. సో వేరే లెవెల్ ఫీలింగ్, నాకైతే మస్త్ అయితే ఎంజాయ్ చేసిన నేనైతే. సో ఇలాంటి ఎంజాయ్మెంట్ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే మంచి వ్యూస్ అయితే కనబడినాయి మనకి. పైనుండి ఆకాశం నుండి కిందకి చూస్తుంటే ఆ నీళ్లు రిఫ్లెక్ట్ అయ్యి కనబడతా ఉంటది. సూర్యుడు మనకి పై కింద నుండి మనం పైకి సూర్యుని చూస్తే కొంచెం చిన్నగా కనబడతాడు. అదే అంత హైట్కి వెళ్ళి మనం నీళ్ళని చూస్తే సూర్యుడే మన పక్కన ఉన్నట్టు ఉంటది. ఆ వేడి ఆ మనం వేరే లెవెల్ ఫీల్ అన్నమాట flight journey మాత్రం. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేనైతే ఇంకోసారి చూస్తాను లేదా నాకైతే తెలియదు, కానీ ఈసారి మాత్రం ఫుల్ ఎంజాయ్. సో కింద అయితే మనం చూసుకున్నట్లయితే ఆ వాటర్ చూడండి, రిఫ్లెక్షన్ ఎట్లయితే తెలుస్తుందో, సూర్యుడే మన పక్కన ఉన్న ఆ వేడి మన పక్కన చాలా వేడి అయితే తగులుతుంది. మబ్బులు అయితే మన పక్కనే ఉన్నట్టు ఉంటాయి. ఆ మబ్బుల్లో వెళ్తా ఉంటే ఆ ఫీల్ మాత్రం వేరే రేంజ్ లో ఉంటది. ఇది కదా ఎంజాయ్మెంట్ అంటే. ఇంకా మనకి ఇక్కడ కనబడుతా ఉండేది వచ్చి హైదరాబాదే అనమాట. మనం దగ్గరికి వచ్చేసినాము, ఇంకా ల్యాండింగ్ మూమెంట్లు అయితే ఉన్నాం అనమాట. వ్యూ చూడండి ఎంత సూపర్ గా ఉందో. ఈ ఫీల్ వచ్చి మనకి డ్రోన్ లో చూసినప్పుడు తెలిసిపోతుంది అనమాట. సో అలాంటి ఫీల్ నిజంగానే మనం పైకి వెళ్ళి చూస్తే వేరే లెవెల్లో ఉంటది ఆ ఫీల్ అయితే మాత్రం. ఇంకా మనం ల్యాండ్ అవుతాం చూడండి. నేను ఈ వీడియో క్లిప్ అయితే చూ తీయలేదు, కానీ మనం ల్యాండ్ అవుతా ఉన్నాం, మనం ల్యాండ్ అయిన పక్కనే ఇంకా ఫ్లైట్ అయితే ఫ్లై అవుతుంది అనమాట. సో ఇలాంటి సీన్లు అన్నీ చూస్తే కొంచెం మాకైతే కొంచెం బాగా అనిపించింది. మీకు ఎట్లా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. నేను మొదట్లోనే చెప్పినాను కదా, ఇలాంటి వేలోనే మేము ఫ్లైట్లోకి వెళ్తాం అనుకున్నాము. కాకపోతే అదృష్టం బాగుండి కింద వెళ్ళి అయితే ఫోటోలు అయితే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఎగ్జిట్ అయితే ఇలాగైతే అయిపోయినాం అనమాట. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. ఈ ఎయిర్పోర్ట్ లో వ్యూ ఎట్లుంది ఏందనేది అయితే ఇంకా లోపలికి పోయినా కదా చూడాలి. ఇంకా ఈ ఎయిర్పోర్ట్ బాగుందా లేకపోతే మన బెంగళూరు ఎయిర్పోర్ట్ బాగుందా అనేది అయితే బయటకు వచ్చేసినాకైతే చెప్పేస్తాను. మీకు ఫస్ట్ లో చెప్పినాను కదా, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే టికెట్లు బుక్ చేసుకునే దానికి ఎంత అవసరం అని చెప్తా చెప్తాననేసి చెప్తున్నాను కదా.
మేమైతే టికెట్లు బుక్ చేయడానికైతే ఒక నెల ముందే అయితే ప్లాన్ చేసినాము. సో ఒక నెల ముందే ప్లాన్ చేసి ఏం చేసినామంటే తంతనిగా బుక్ చేయడానికి ఒక రెండు టికెట్లు అయితే బుక్ చేసినాము. ఆ రెండిట్లో ఒక టికెట్ వచ్చి డేట్ మారిపోయింది. అదొక పెద్ద అవస్థ అయిపోయింది. దాంట్లో మళ్ళీ క్యాన్సిలేషన్ ఫీజు అది ఇదని కట్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత ఇంకో టికెట్ బుక్ చేసినాక ఇంకా మిగిలిన ఐదు మందికి రేట్లే తగ్గలేదు. ఇంక ఇది ఇట్లా కాదు అనేసి ఆ టికెట్ క్యాన్సిల్ చేస్తే ఉన్న డబ్బులు మొత్తం బాయా. ఇంక ఇట్లంతా కాదని బెంగళూరు నుండి తిరుపతి రేణిగుంట ఆ ఎయిర్పోర్ట్లోకి అయితే మనం బుక్ చేసింది ఫస్ట్లో. ఆ తర్వాత అయితే ఇంక ఇవంతా అయ్యే కథలు కాదని చెప్పేసి ఇంక బెంగళూరు నుండి చూసేద్దామని అయితే చూసేసి మొత్తాన్ని కలిపి ఒకే టికెట్ లాగా అయితే బుక్ చేసినాం అనమాట ఒకేసారి. ఇంకా ఇది చూడండి, మనం టీవీలో సినిమాలో చూసినట్లయితే అనిపించింది నాకైతే. ఇంకా బయట చూడండి ఆర్మీ ఫోర్స్ లాంటిది. నాకైతే ఎయిర్పోర్ట్ అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ మాత్రం సూపర్గా నచ్చింది. ఇంకా మనం బయటకు వచ్చేసినాము. మన వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.